chiranjeevi నటించిన Khaidi No 150వ చిత్రం కలెక్షన్ల వర్షం కురిపిస్తుందని సినీ విశ్లేషకులు అంటున్నారు. ఈ చిత్రం రిలీజ్ అయి 7 రోజులైంది. బాక్సాఫీస్ని బద్దలు కొట్టేలా కనక వర్షం కురుస్తోంది. మెగా ఫ్యాన్స్ అభిమానం అటువంటిదని సినీ విశ్లేషకులు అంటున్నారు. ఈ చిత్ర నిర్మాతకు దడ పుట్టేలా కోట్ల వసూళ్లు సాధిస్తుంది ఖైదీ. ఇక వారం రోజులు బాక్సాఫీస్ కలెక్షన్లు ఎంతో చూద్దాం. నైజాం 15.7 కోట్లు, సీడెడ్ 9.8 కోట్లు, వైజాగ్ 8.62 కోట్లు, ఈస్ట్ 6.4 కోట్లు, వెస్ట్ 5.56 కోట్లు, కృష్ణా 4.49 కోట్లు, గుంటూరు 5.8 కోట్లు, నెల్లూరు 2.45 కోట్లు, ఆంధ్ర తెలంగాణ టోటల్ మొత్తం కలిపి 62 కోట్లు, USA 19 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా 27.5 కోట్లు, రెస్ట్ ఆఫ్ వరల్డ్ గ్రాస్ 16.85 కోట్లు. టోటల్ వరల్డ్ వైడ్గా 144 కోట్లు సాధించి khaidi No 150 చిత్రం విజయవంతంగా దూసుకుపోతుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.